మంచిది. ఆ పార్టీలో మీరు రావాలనుకున్నప్పుడు రూలింగ్లో ఉన్నప్పుడు మిమ్మల్ని రాణించుకోకుండా మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టారో మీకు అవన్నీ కూడా తెలుసు. లిక్కర్ స్కామ్లు 1,00,000 కోట్లు అన్నారు, 3,500 కోట్లేనా బయట పెట్టింది అంటే 3,500 కోట్లు స్కామ్ కాదా? 3,500 కోట్లు 350 రూపాయలు ఏమన్నా అన్నట్టు చెప్తున్నారు. ఇంకా బయటికి వస్తాయి. స్కామ్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా బయటికి వస్తారు. వాళ్ళందరూ ఇంకా ఎన్ని కోట్లు వచ్చిందనేది కూడా పూర్తి చేస్తారు. ఇప్పటివరకు తేలిన లెక్కల ప్రకారం అవి చెప్తా ఉన్నారు. పూర్తిగా బయటకు వచ్చినప్పుడు లెక్కలు తెలుస్తారు. 3,500 కోట్లు రాష్ట్రానికి నష్టం జరిగిందనంటే చాలా నష్టం జరిగినట్టు. ఏం అభివృద్ధి చెందలేదు. ఏం కావాలి? ముసలోళ్ళకు వికలాంగులకు అందరికీ పెన్షన్ పెంచుతామని చెప్పారు. 3,000 నుంచి 4,000 ఒకటేసారి చేశారు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినప్పుడు ఏం చేశారు? సంవత్సరానికి 200, 250 పెంచుకుంటా పోతున్నారు. అట్లా కాదు కదా, చెప్పిన మాట ప్రకారం చేస్తా ఉన్నారు. దీపం పథకం ఇచ్చినారు, తల్లికి వందనం ఇచ్చినారు, ఆర్టీసీ బస్సులో ఫ్రీ అనేది ఆగస్టు 15 డేట్ అనౌన్స్ చేసినారు. అన్నదాత సుఖీభవ ఈసారి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్తో పాటు ఈ నెలలో ఎప్పుడు వస్తే అప్పుడు చేయడానికి రెడీగా ఉన్నారు, చేస్తామని చెప్తున్నారు. పడకుంటే మళ్ళీ వచ్చి అడగండి, అంతేగాని నోటికి ఏదొస్తే అది వాగాల. పరిపాలనలో తొలి అడుగు పోతా ఉన్నాం. ఎక్కడ పోయినా కూడా జనాలు ఒక చిరునవ్వుతో ఆప్యాయతగా పిలిచి మాకు ఇవి వచ్చినా ఇవి వచ్చినా సంతోషంగా చెప్తా ఉన్నారు. మీరు దాని మీద బురద జల్లాలని చెప్పేసి ఎక్కడ పూర్తిగా మీరు కనపరాకుండా పోతారు అనుకొని దాని మీద లేకుండా పనికిరాని మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మా లోకేష్ గారి గురించి మాట్లాడతారు, నీ అంత మీరు నీ అంత కాదు, యువగళంలో ఎంతమంది ఆయనతో పాటు కలిసి తిరిగారు, ఎంతమంది ఆయనతో మాట్లాడారు, పార్టీ తీసుకురావడానికి ఆయన ఎంత కష్టపడ్డారు మీరు కూడా చూశారు. మీకు పర్సనల్ భేదాభిప్రాయాలు కానీ మీరు దూరంగా పోయారు, కానీ పార్టీకి ఏమాత్రం కూడా పార్టీలో క్రమశిక్షణ ఎంత పెద్దటోడైనా క్రమశిక్షణ లేకుంటే దాని మీద చర్యలు తీసుకుంటారు తెలుగుదేశం పార్టీ. అందుకే పార్టీ క్యాడరు, పార్టీ ఇంత గట్టిగా నిలబడుతుంది. లోకల్ పార్టీ ఇన్నేళ్ల నుంచి కూడా ఒక విలువలతో కలిసి కూడిన రాజకీయం తెలుగుదేశం పార్టీ చేస్తూ ఉంది. కాబట్టి మీకు విమర్శలు చేయాలంటే ఇప్పుడు కూడా చెప్పింది ఆ రోజు రైట్, తప్పులు చేస్తే తప్పు జరిగితే ప్రశ్నించండి, కానీ నీచానికి దిగజారి ఎట్లా పడితే అట్లా మాట్లాడితే ఖచ్చితంగా దానికి తగ్గట్టు న్యాయపరమైన చర్యలు వస్తే చర్యలు తీసుకుంటాం. మేము బుద్ధి చెప్పేది అనుకుంటే డెవలప్మెంట్తోనే బుద్ధి చెప్తాం, సంక్షేమంతోనే బుద్ధి చెప్తాం. తెలుగుదేశం ప్రభుత్వం ఒకటే ఒకటి లక్ష్యం, రాష్ట్రం బాగుండాలి, రాష్ట్రంలోని ప్రతి పౌరుడు బాగుండాలి. మీకు ఇంకా ఒక మహత్తరమైన ఆలోచన చంద్రబాబు నాయుడు గారు. P4 అని చెప్పి బిలో పావర్టీ ఉన్న వాళ్ళందరినీ కూడా ఎవరే కానీ పావర్టీలో ఉండకూడదు ఈ 5 ఏళ్ళ లోపల అని చెప్పేసి ఒక మంచి కార్యక్రమం తీసుకురావడం జరిగింది. ఇన్ని ఇన్ని మంచి పనులు చేస్తూ ఉంటే ఆయన చెప్పాడు, కీ ఇచ్చాడు, పోయి మాట్లాడుకుంటే వచ్చి మాట్లాడేస్తే ఎట్లా? ఎవరిని పడితే ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తే ఎట్లా? కొంచెం విలువలు కాపాడుకోండి సతీష్ అన్న గారు. మీ మీద మేము అందరం కూడా గౌరవం ఉండింది. మనం అందరం నీట్గా పద్ధతిగా ఉన్న నాయకుల్లో మీరు ఉన్నారు ఇంతకు ముందు. ఆ పార్టీలో చేరినప్పటి నుంచి ఆ పార్టీ యొక్క ఆ డర్టీ నేచర్ ఆఫ్ వర్కింగ్, ఆ బిజినెస్ నుంచి మీరు తప్పుకోండి అని కూడా మీకు నేను శ్రేయోభిలాషిగా ఒక చిన్న సలహా ఇస్తా ఉన్నాను. మేము ముందుకు వస్తాం, మా నాయకుడిని అడిగి ఇక్కడిక్కడ డెవలప్మెంట్ అని చెప్పి తీసుకొచ్చడానికి రెడీగా ఉంటాం. అట్లా కలిసి రండి, కానీ పర్సనల్ గా అటాక్ చేయాలని అనుకుంటే మాత్రం మీరు ఫ్యూచర్లో చాలా ఇబ్బంది పడతారని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you.
కేవలం కక్షపూరితంగానే వైసీపీ నేతల పైన మద్యం కుంభకోణం, అలాగే ల్యాండ్ కుంభకోణాల కింద అరెస్టులు చేస్తున్నారని ఆరోపిస్తున్నారు.
కక్షపూరితంగానే చేసిన సుప్రీంకోర్టు దాకా పోయారు బెయిల్ తీసుకురావాలని చెప్పేసి. సాక్ష్యాలు అన్నీ ఉన్నాయి కాబట్టే కదా బెయిల్ కూడా రాకుండా పోయింది. అక్కడ కూడా అరెస్ట్ కాక తప్పలేదు కదా. ఇప్పుడు అన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత.